హాయ్ ఫ్రెండ్స్, ఇక మనమైతే బీర తోట దగ్గరికి వచ్చాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని అయితే లైక్ చేయండి. మనం పూర్తి వీడియో అయితే చూసేద్దాం పదండి. ఎక్కించాడు చూడండి కట్టెలు బాతి మొత్తం మీద అయితే వైర్లు కట్టి వైర్లతోటి మీదకైతే ఎక్కిస్తున్నాడు బీర చెట్లని. ఈ తోటకు వచ్చేసి మనకైతే ట్వంటీ ఫైవ్ డేసే అయినా కానీ ఎక్సలెంట్గా రిజల్ట్ ఉంది. వాడు ఓన్లీ న్యాచురల్గా పండిస్తాడు. ఇవి మొత్తం వైర్లు అయితే కట్టేశాడు, చూస్తారు కదా ఎలా కట్టిండో. ఈ రైతు పేరు వచ్చేసి అనిలు. క్రా ఈ క్రాప్ అయితే ఈ వరకు పోయినసారి పెట్టినట్టుగా నేను చూడలేదు. ఈసారి అయితే బీర తోట పెట్టిన అన్న అన్నాడు, అందుకే నేను వచ్చి చూ చూడడం జరిగింది. ఈ కాయలు కూడా క్రాప్కి అయితే వచ్చినాయి, చూస్తారు కదా ఎలా ఉన్నాయో కాయలు అయితే. ఇదైతే విఎన్ఆర్, ఇది విఎన్ఆర్ బీరకాయ. క్రాప్ అయితే మస్తు వచ్చింది. కాయలు అయితే పట్టని కాసినాయి. తెంపుతుండు డైలీ డైలీ అయితే తెంపుతుండు. ఎనభై రూపాయల కిలో ఉంది ఇప్పుడు బీరకాయ అయితే. మనవాడైతే ఇక పెట్టినందుకైతే ఇప్పటికైతే లాభం ఉంది అన్నాడు. ఇంకా ముందు ముందు అయితే చెట్లు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరైనా పెట్టాలనుకున్నాడు ఇట్లా staking పద్ధతిలో పెట్టుకుంటే అయితే కాయలు అయితే మంచిగా కాస్తాయి. మనకైతే కింద పెడితే అయితే అన్ని రోగాలు వస్తాయి కదా, ఆ రోగాలను అయితే తట్టుకోగలుగుతాయి ఇట్లా పైకి ఎక్కిస్తే. చూస్తారు కదా కాయలు అయితే మళ్ళీ వంకర కూడా ఇట్లా వంకర అవుతాయి కదా కాయలు, వంకర కూడా ఏం కావు, ఇట్లా పొడవు పొడవులనే ఉంటాయి. చూడడానికి కూడా లుకింగ్ తోటి ఉంటాయి. ఎవరైనా కానీ ఇలాంటి పద్ధతిలోనే వ్యవసాయం చేయాలి. ఖర్చు వస్తుంది కానీ ఈ మనకు వైరింగ్ అనేది రెండు మూడు పంటల దాకా వాడుకోవచ్చు. మనకైతే ఇక చూస్తారు కదా, ఇదైతే బీరకాయలు అయితే వర్షం అయితే పడ్డది. బీరకాయలు ఇగో తెంపుతున్నాను నేనే. వర్షం అయితే ఫుల్ భారీగా పడ్డది. బీరకాయలు అయితే నేనైతే ఒక కిలో తీసుకు తీసుకెళ్ళాను ఇంటికి. మనకైతే పైసలు అవసరం లేదని చెప్పాడు. అట్లా ఇవైతే బీరకాయలు అయితే ఇలా ఇలా దూరం దూరం పెట్టాలి. దూరం దూరం పెట్టి staking పద్ధతిలో అయితే పెట్టుకోవాలి. మన వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టండి.